కాళ్లకు బంగారు పట్టీలు ఎందుకు ధరించరో తెలుసా? అసలు కారణం ఏంటంటే పెళ్లి సమయంలో వధువును బంగారు ఆభరణాలతో అలంకరిస్తారు. నెక్లెస్, చెవిపోగులు వంటివి వేస్తుంటారు. ఇక వరుడికి కూడా బంగారంతో ఆభరణాలు వేస్తుంటారు. నిజానికి బంగారం సౌభాగ్యానికి చిహ్నం. అందుకే శుభకార్యాల సమయంలో బంగారు ఆభరణాలు వేస్తుంటారు. బంగారు ఆభరణాలను నిత్య జీవితంలో కూడా ధరిస్తారు. ముఖ్యంగా వివాహిత మహిళలకు బంగారు తాలిబొట్టు, నెక్లెస్, గాజులు వేసుకుంటూ ఉంటారు. బంగారు ఆభరణాలు ధరిస్తే కుటుంబానికి మంచి జరుగుతుందని చెబుతుంటారు. అయితే ఎంత సిరిమంతులైనా కాళ్లకు బంగారు పట్టీలు, మట్టెలు ఎప్పుడూ వేసుకోరు. దీని వెనుక కారణాలు ఉన్నాయి. బంగారాన్ని లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తుంటారు. ఇది గౌరవం మరియు శ్రేయస్సుతో ముడిపడి ఉంటుందని చెబుతారు. కాళ్ళు శరీరం దిగువ భాగంలో ఉంటాయి. ఈ ప్రదేశంలో దుమ్ము, ధూళి చేరుతుంది. అందుకే కాళ్లకు బంగారం ధరించడం లక్ష్మీదేవిని అవమానించడంగా భావిస్తుంటారు. కాళ్లకు బంగారు ఆభరణాలు వేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుందని, మీ సంపద కరిగిపోతుందని పండితులు అంటున్నారు. ఇక శాస్త్రీయ కారణాల విషయానికి వస్తే బంగారం ఉష్ణం, విద్యుత్ యొక్క వాహకం. పాదాలకు బంగారు ఆభరణాలు ధరించడం వల్ల శరీరంలో శక్తి ప్రవాహానికి అంతరాయం కలుగుతుంది. పాదాల ఉష్ణోగ్రత కూడా పెరిగే అవకాశం ఉంది. దీనివల్ల శారీరక అసౌకర్యం ఉండవచ్చు. అంతేకాక బంగారం మృదువైన లోహం. కాళ్లపై నిరంతర ఘర్షణ కారణంగా దీని నాణ్యత క్షీణించవచ్చు. అందుకే వెండి ఆభరణాలను పాదాలకు ధరిస్తారు. వెండి నెగటివ్ ఎనర్జీని గ్రహించి శరీరాన్ని చల్లగా ఉంచుతుంది. బాగా నిద్రపడుతుంది. శరీరానికి శక్తి లభిస్తుంది. ఒకప్పుడు పాదాలకు బంగారు ఆభరణాలు ధరించేవారంట. ఈ ఆచారం వేదకాలంలో కూడా కొనసాగిందని చరిత్ర చెబుతోంది. పలు పురాణాలు, గ్రంథాల్లో దేవతలు శరీరంపై భాగంలో బంగారు ఆభరణాలు ధరించినట్లు వర్ణించారు. పాదాలకు బంగారు ఆభరణాలు ధరించడం చెడు ప్రవర్తనగా పరిగణించబడింది. అక్కడి నుంచే ఈ సంప్రదాయం పుట్టుకొచ్చింది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.